అందరికీ ఉద్యమాభివందనాలు. పాషమన్న, ఇన్నన్న గారు, విఠలన్న గారు ఈ సమావేశాన్ని నిర్వర్తించడం, మళ్ళీ తెలంగాణ ఉద్యమం జరుగుతున్నంత ఆలోచన ప్రజల్లోకి వెళ్ళిపోయింది. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడే తెలంగాణ ఉద్యమం ఉర్రూతలూగుతున్న సమయంలో ఎంతమంది తెలంగాణ ఉద్యమకారులను చంపించిండో నరహంతకుడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే చాలామంది ఉద్యమకారులని ఆయన పొట్టన పెట్టుకుండు. ఆ రోజుల్లో బెల్లి లలిత, మా రోజు వీరన్న, పురుషోత్తమన్న ఇట్లా చెప్పుకుంటూ పోతే వేల మందిని చంపించిండు. తెలంగాణ అని ఎవరన్నా అంటే వాడు కథమైపోవాలి, తెల్లారేసరికి వాని శవం తేలిపోవాలి. ఎర్రమల్లెలు అంటుండే కాలువలో తేలుతుందిరా ఒక శవము అన్నట్టు తేల్పించిన చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేసిండు అభివృద్ధి చేసిండు అంటే ఆ చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో చాలా ఫ్యాక్టరీలు మూతలు పడ్డాయి. అవన్నీ ఎవరు తెలుసుకుంటారు? ఒకటే IT చేసిండు IT చేసిండు అని ఆ మురళీమోహన్ కనుక టీవీలలో చెప్తే దాన్నే నమ్ముకొని పట్టుకుంటే మరి జరిగిన విచ్ఛిన్నకారం అంతా ఎవరు చేసిండు? తెలంగాణకు అడ్డుపడ్డదే చంద్రబాబు నాయుడు కదా. తెలంగాణలో ఏముంది ఏం లేదు అని ఆంధ్ర ప్రాంతాన్ని మొత్తం అభివృద్ధి చేసిందే చంద్రబాబు నాయుడు కదా. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు సరే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవడు దిక్కులేక ఈయనను ముఖ్యమంత్రిని పెట్టుకుంటే ఈయన పోయి ఆయన సంకలనే చేరి ఆయన ఈయన ములాఖత్ ఏర్పరచుకొని ఏం మాట్లాడిర్రో ప్రజలకు వివరించకుండా, ఏ సమావేశం జరిగినా ప్రజలకు వివరించాలి కదా. ప్రజలకు వివరించకుండా మేము మాట్లాడుకొని వచ్చినామని అంటే ఈ నిన్నటి మీటింగ్లో అంటాడు ఈయన ఖమ్మంలో అన్నం పెట్టిర్రు అంటే మరి యువతలో ఎక్కడ పోయిర్రు వీళ్ళందరూ? తెలంగాణ రైతులంతా లేరా? ఇన్ని రోజులు వ్యవసాయం తెలియదా మాకు? మేము వ్యవసాయమే చేయలేదా? అరే భయ్, మేము కూడా నిమ్మకాయలు తీసుకొని వస్తే ఆ కనిగిరి వాళ్ళ కంటే కూడా ఎక్కువ పడ్డ రోజులు ఉన్నాయి మాకు రేటు. మరి మేము వ్యవసాయంలో మాకేం ప్రావీణ్యం లేదా? మాకు ఆ వ్యవసాయమే తెలియదా? నువ్వు అన్నం పెట్టిర్రు వాళ్ళే అని అంటే మీకు సినీ పరిశ్రమ వాళ్ళు దగ్గర ఉన్నారు, అక్కడ రియల్ ఎస్టేట్ కావాలి కాబట్టి ఆ ఆలోచనతోటి ముందుకు పోతుర్రు. ఇంకొక విషయం మనకు క్షుణ్ణంగా ఏం చెప్తుర్రు అంటే ప్రజల్లో బాగా వెళ్ళిపోయింది, చంద్రబాబు నాయుడు వచ్చేసిండు ఇక్కడ రియల్ ఎస్టేట్ పడిపోయింది, రియల్ ఎస్టేట్ పడిపోయిందని. రియల్ ఎస్టేట్ పడిపోయిందా ఉన్నదా అని అంటే వారి ఏరియాలో వాడు కింగ్ కావచ్చు, మన ఏరియాలో మనం చేసుకోలేమా? మనకు రావా? మరి ఎన్నో ఉద్యమాలు జరిగిన ప్రాంతము, ఈయన ఉద్యమం జరుగుతున్నప్పుడు రేవంత్ రెడ్డి గారు తుపాకీ పట్టుకొని ఉద్యమకారుల మీదకి వచ్చిన వ్యక్తి ఇతను. ఇతను వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను ప్రభుత్వం ప్రజల పాలన తెస్తా అంటే ఏం ప్రజల పాలన? ఇదేనా ప్రజల పాలన? పక్క వారిని పొగిడి నువ్వు పక్క వాళ్ళ రాష్ట్రం ముందు మన పరువు తీసుడేందా ప్రజాపాలన అంటే?
ఇంకొక విషయం అన్నగారు చెప్పినట్టు వాస్తవమే, చాలా విషయాలు అన్నగారు ముందు చెప్పారు కాబట్టి వాటి జోలికి నేను వెళ్ళ, నాకంటే పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు మాట్లాడనీకి. ఇంకొకటి, ఈయన కమిటీ చేసి తెలంగాణ ఉద్యమకారులు ఎవరు, ఉద్యమకారులు ఎవరు అని అంటే కేసు ఉన్న వాళ్ళే ఉద్యమకారులు అని అంటే మరి కేసు లేని వాళ్ళందరూ ఎక్కడ పోవాలి? వాళ్ళు చేయలేదా ఉద్యమాలు? వాళ్ళు అన్నిట్లో ఉన్నారు. ఇలాంటి పెద్దలే, పాషమన్న లాంటి పెద్దలే, అరే భయ్ మీరు మాత్రం దొరకొద్దు, దొరికితే మేము పెద్దోళ్ళం కాబట్టి మేము ఏ రకంగా బయటికి రాగలుగుతాం, కానీ పిల్లలు మీరు భవిష్యత్తు ఉంది రావద్దు అని అలాంటి వాళ్ళు చాలామంది చెప్పిర్రు. ఆ మాటలు మేము జరిగినంతసేపు జరిగినాం, దొరికే టైంలో ఏటో ఒకటి తప్పించుకొని వెళ్ళిపోవాల్సిన సమయం ఉన్నది, తప్పించుకున్నాం. ఇప్పుడు కేసు ఉన్నోడే ఉద్యమకారుడు అంటే మేము పట్టి తిరిగిన వాళ్ళందరూ ఇక వాళ్ళు బొందలగడ్డలో పోవాలనా? 250 గజాలు ఇస్తా అన్నావు, 250 గజాలు ఇస్తావా, నువ్వు తక్కువ ఇస్తావా? ఫస్ట్ సెకండరీ ఏంటంటే ఫస్ట్ ఒక కమిటీ, నాణ్యమైన కమిటీ వేయండి. ఉద్యమకారులని, నిజమైన ఉద్యమకారులు ఎవరు ఉన్నారో వాళ్ళని గుర్తించేటోళ్ళని కమిటీ వేయండి. తీసుకొచ్చి పెడితే దండాలకు లేకపోతే కాళ్ళు మొక్కుతుంటే లొంగిపోయి వాళ్ళకు రాసిచ్చే పేర్లు రాసిచ్చేటోళ్ళని కమిటీలలో ఉంచడం భావ్యం కాదు. అది స్వచ్ఛమైన కమిటీ ఉండాలి. స్వచ్ఛంగా నీతి నిజాయితీతోటి ఒక కమిటీ ఏర్పడితే అప్పుడు వీడు పాల్గొనడా లేడా. అరే నిజాన్ని చెప్పాలంటే మా తెలంగాణ ప్రజాఫ్రంట్ తెలంగాణ ప్రజాఫ్రంట్ మేము పెట్టిందే తెలంగాణ కోసం పెట్టినాం మేము. అరే తెలంగాణలో ఇక మీరు జైలుకు పోయిర్రా, మీరు జైలుకు పోయిరా అంటే పోయినోడు పోయిండు, పోనోడు పోయినోడు, మరి ఏం చేస్తారు? వాళ్ళని కూడా గుర్తించాలి కదా. 69 నుంచి నడుస్తుంది, వాళ్ళని కూడా గుర్తించుకోవాలి కదా. వాళ్ళైతే పునాది వేసి మొక్క పెట్టిన వాళ్ళు కదా. అది చిగురించింది 2006లో, 96లో ఉవ్వెత్తున వచ్చింది. గద్దరన్న వచ్చిండు, మారోజు వీరన్న వచ్చిండు, జనసభ వచ్చింది, మహాసభ వచ్చింది, ఇవన్నీ వచ్చినాయి కదా. వాళ్ళని కూడా గుర్తించుకోవాలి కదా. ప్రతి ఒక్క అప్పటి నుంచి ఇప్పటిదాకా చేసిన ప్రతి వారిని గుర్తించి కమిటీ కరెక్ట్గా చేయగలిగితేనే అది పాసిబుల్ అవుతుంది. లేకపోతే మాత్రం ఇంకో ఉద్యమానికి రెడీ అవుతారు ప్రజలు. ఇది తట్టు.